ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఒక రకంగా కొత్త కొత్త ట్విస్టులతో కనిపిస్తున్నాయి. ఇప్పుడు షర్మిల ఎప్పుడైతే క్రిస్మస్ గిఫ్ట్ పంపించారో నారా Lokesh గారికి, Chandrababu నాయుడు గారితో భేటీ కాబోతున్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద షర్మిల దృష్టి పెట్టారనే చాలా స్పష్టంగా అర్థమవుతోంది. తెలంగాణలో ఇంకా ఆమెకు అంత సీన్ లేదనుకున్నారు, తెలంగాణ రాజకీయాలకు స్వస్తి పలికేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎంటర్ అవబోతున్నారు, ఆంధ్రప్రదేశ్లో అది కూడా కాంగ్రెస్ తరపున ఎంటర్ అవబోతున్నారని కొంతమంది, కాంగ్రెస్ని టీడీపీ కూటమిలో కలిపి ఎలాగైనా వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపి ఆ కూటమి అధికారంలోకి తీసుకురావాలని ప్రయత్నం చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుందనేది ఇందులోని భాగంగానే షర్మిల కూడా యాడ్ అయ్యారనేది. అయితే ఇక్కడ ఇప్పటికే నారా Lokesh గారికి గిఫ్ట్ అయితే పంపించారు. త్వరలో నారా Lokesh ని Chandrababu గారిని ఆమె కలవబోతున్నారనే ప్రచారం గట్టిగానే సాగుతుంది. కాకపోతే వాళ్ళిద్దరిని కలిస్తే కనుక ఖచ్చితంగా సీన్ మొత్తం రివర్స్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరగబోతుంది అనేది ఎవరు ఊహించలేరు. అది అంత పెద్ద థ్రెట్ తీసుకొస్తుందా జగన్మోహన్ రెడ్డి గారికి లేదా అనే విషయం పక్కన పెడితే ఖచ్చితంగా ఒక ఎఫెక్ట్ అయితే ఉంటుంది. తెలంగాణలో షర్మిల ఎఫెక్ట్ పెద్దగా కనిపించకపోయినా ఆంధ్రప్రదేశ్లో గ్యారంటీగా ఎఫెక్ట్ ఉంటుంది అంటున్నారు. మరి ఆమె తీసుకోబోయే నెక్స్ట్ స్టెప్ ఏంటనేది వేచి చూడాలి.